Then then Chhattisgarh. What is this? Chhattisgarh. What is this? ఏంటి? Maharashtra. Then after? Very good. Next A P, Andhra Pradesh. So ఇక్కడ ఇది ఈస్టర్న్ ప్లేస్, ఇది western place, and then south, ఇది నార్త్. నార్త్ దీనికి నార్త్ కదా, తెలంగాణకు నార్త్ కదా. సో ఇప్పుడు మనకు రివర్ గోదావరి ఏరియాకి వచ్చేసరికి మహారాష్ట్ర అనుకుంటాం. వెస్టర్న్ ఘాట్స్ ఈ ఏరియా ఇదంతా కూడా వెస్టర్న్ ఘాట్స్ ఈ ఏరియా ఇదంతా వెస్ట్ ప్లేసే కదా. ఇటు ఉన్న కొండలను ఈస్ట్ ఘాట్స్ అంటాము, ఇటున్న కొండల్ని వెస్టర్న్ ఘాట్స్ అంటాము. వెస్టర్న్ ఘాట్స్లో ఏం ప్లేస్ అది? Brahmagiri hills. Which place?
Brahmagiri.
Brahmagiri hills లో ఉన్నటువంటి అంటే దగ్గర దగ్గర మనకు ఈ ఏరియా అంతా కూడా ఇది అరేబియన్ కదా. ఈ ఏరియాలో ఉన్నటువంటి ఓ ఈ ఏరియాస్ ఉన్నాయి కదా, ఓకే ఇది ఉంది కదా. ఇప్పుడు ఇది ముంబై వస్తుంది ఈ ఏరియాకు. సో ఈ ఏరియాస్ ఉన్నాయి కదా, ఈ ఈ ఏరియాలో స్టార్ట్ అవుతుంది బ్రహ్మగిరి హిల్స్ ఉంటాయి. ఈ బ్రహ్మగిరి హిల్స్లో నాసిక్ డిస్టిక్ ఉంటుంది, ఓకేనా. సో అక్కడ నుంచి ఫ్లో అవ్వుకుంటూ రివర్ గోదావరి ఎక్కడ ఎంటర్ అవుతుంది?
తెలంగాణ.
తెలంగాణలో ఎంటర్ అవుతుంది. ఓకే, ఈ తెలంగాణలో ఎక్కడ ఎంటర్ అవుతుంది? ఎక్కడ ఎంటర్ అవుతుంది తెలంగాణలో? ఏ డిస్టిక్?
కన్యాకుర్తి.
కందకుర్తి. ఏ డిస్టిక్?
కన్యాకుర్తి.
కందకుర్తిలో ఆ డిస్టిక్ పేరేంది? Nizamabad district. Kandakurthi is a district?
No.
No, Kandakurthi district కాదు. అర్థమవుతుందా? మహారాష్ట్రలో నాసిక్ డిస్టిక్లో బ్రహ్మగిరి హిల్స్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో రివర్ గోదావరి పుడుతుంది, ఆరిజినేట్ అవుతుంది. అక్కడ నుంచి ఆరిజినేట్ అయినటువంటిది fourteen hundred and sixty five kilometers ఇది జర్నీ చేస్తుంది. జర్నీ చేసి తెలంగాణలో నిజామాబాద్లో ఉన్నటువంటి కందకుర్తిలో ఎంటర్ అయి ఏమవుతుంది? ఇది ఫ్లో అవ్వకుంటూ ఫ్లో అవ్వకుంటూ ఫ్లో అవ్వకుంటూ స్టార్టింగ్ నిజామాబాద్ నుంచి లాస్ట్ భద్రాద్రి కొత్తగూడెం నుండి ఏపీలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఏపీ ఉందా? ఏపీలోకి వెళ్ళిపోయి బే ఆఫ్ బెంగాల్లో కలిసిపోతుంది. ఇది Antarvedi, Yanam and then in Andhra Pradesh. So ఇది మనకు గోదావరి ఫ్లోయింగ్ సంబంధించి. సో ఇది మహారాష్ట్ర, తెలంగాణ అండ్ then Andhra Pradesh మూడు స్టేట్స్లో కలుస్తూ ఉంది. మూడు స్టేట్స్లో రివర్ గోదావరి ఉంది. The second largest river in our India. ఇది ఇక్కడ వరకు. సో మరి తెలంగాణలోకి వచ్చిన తర్వాత ఏ డిస్ట్రిక్ట్స్లో నుంచి పాస్ అవుతుంది అనేది చూద్దాం. ఓకేనా? You can pass it in the districts. It's Adilabad. ఇదేంటి?
Adilabad.
ఇది Komaram Bheem Asifabad. Okay, what is this? Nirmal. ఏంది ఇది?
Mancherial.
మన district Mancherial. Okay, right. Then after then after what is this? Nizamabad. Is it correct or not? Then what is this? Jagtial. Next Peddapalli.
Peddapalli.
Next
Jayashankar.
Jayashankar.
Bhupalpally.
Then then Bhadradri Kothagudem. Bhadradri.
Kothagudem.
అర్థమవుతుందా? సో ఇది మనకు కావాల్సిన మ్యాప్. ఇప్పుడు ఇప్పుడు మనకు కావాల్సిన మ్యాప్ ఏంది? ఇదే. సో ఇక్కడ river Godavari enters first place in the Nizamabad district. ఇటు చూడండి, నేను చూస్తాను. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో ఈ ప్లేస్ ఏంది? ఈ ప్లేస్ ఏంది? ఎంటర్ ప్లేస్ పేరు Kandakurthi. What is the place?
Kandakurthi.
Kandakurthi నుంచి స్టార్ట్ అయ్యి ఇది ఫ్లో అవుతున్నది. ఇటు నిజామాబాద్ నిర్మల్ మధ్యలో నుంచి ఫ్లో అయ్యి ఇగో ఇది ఫ్లో అవుతూ మళ్ళా నిర్మల్ జగిత్యాల మధ్యలో ఉంది. తర్వాత మంచిర్యాల ఎంటర్ అయింది నిర్మల్ నుంచి. సో ఇక్కడ జగిత్యాల మంచిర్యాలకు మధ్యలో ఉంది, మంచిర్యాలకు పెద్దపల్లికి మధ్యలో ఉంది, ఉందా? సో ఇట్లా జయశంకర్ భూపాలపల్లి నుంచి ఓకే బార్డర్ లో నుంచి ఇటు ఇటు మహారాష్ట్ర ఉంటుంది, మళ్ళా ఇటు మహారాష్ట్రే ఉంటుంది మనకు. ఓకే, ఇటు కూడా మహారాష్ట్రే ఉంటుంది. ఇటు వచ్చేసరికి ఛత్తీస్గఢ్ వస్తుంది. ఓకేనా? మనకి ఈ బార్డర్ లో వచ్చి ఒడిస్సా వస్తుంది. ఓకేనా? సో ఇట్లా ఇట్లా వచ్చేసి కొత్తగూడెం నుంచి ఇది ఏపీ. అర్థమవుతుందా?
Yes sir.
So ఇప్పుడు చెప్పండి, నేను అడిగే కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పాలి మీరు జాగ్రత్తగా వినండి. So the river Godavari enters in Telangana which village? Which village? Kandakurthi is located on which district? Very good. It's flows the river Godavari from Nizamabad, Nirmal, Bhadradri. After the river enters to Andhra Pradesh. Okay, right. ఇంకొక క్వశ్చన్ అడిగితే చెప్పండి. So which districts divide from the Godavari river? A A districts ను గోదావరి డివైడ్ చేస్తుంది చెప్పండి. ఇక్కడ నిర్మల్, నిజామాబాద్, నిర్మల్ రెండు అయినా ఇక్కడ. ఓకే, నిర్మల్, జగిత్యాల. అర్థమవుతుందా? చూడండి ఇటు. నిర్మల్, మంచిర్యాల, బార్డర్ ఉందా లేదా మనకు? మంచిర్యాల, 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 జయశంకర్ భూపాలపల్లి ఏమన్నా డివైడ్ చేస్తుందా చూడండి ఒకసారి. నేను తప్పు చెప్పినా కూడా మీరు ఎట్లా ఈ డివైడ్ చేస్తుందా? గోదావరి ఫ్లోయింగ్ ప్లేస్ ఏంది? ఎక్కడ నుంచి? నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల డిస్ట్రిక్ట్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, కొత్తగూడెం. ఇక్కడ ఇవి రెండింటిని విడదీస్తుందా? నో. చూడండి, అక్కడ రివర్ వచ్చిందా? రివర్ ఫ్లోయింగ్ ప్లేస్ ఏది? ఇగో ఇది కనపడుతుందా?